గుంటూరు టూ టౌన్లో జై భీమ్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి సముద్రాల చిన్నకోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరపత్రాలను పంచుతూ తమ అమూల్యమైన ఓటు వేసి జై భీమ్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
సముద్రాల చిన్నకోటేశ్వరరావు, జై భీమ్ పార్టీ మా రాష్ట్ర వ్యవస్థ ఈ పార్టీ వ్యవస్థాపకులు జడా శ్రావణ్ కుమార్ గారు, హైకోర్టు జడ్జి గారు మరి గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మరి గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా ఒక సామాన్యుడిని నేను పోటీ చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను అనేక రంగాల్లో అనేక సేవా కార్యక్రమం చేస్తూ, మరి నాకున్న పరిధిలో అనేక సేవా కార్యక్రమం చేస్తూ ప్రజలందరికీ కూడా వాళ్ళ యొక్క అందుబాటులో వాళ్ళ సమస్యల మీద అనేక విషయాల మీద పోరాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కాబట్టి మరి ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ కూడా మరి ఈరోజు డబ్బులున్న పారిశ్రామికవేత్తలు, కోట్ల రూపాయలు అవినీతితో సంపాదించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ చేసే ఈ పోటీ ప్రపంచంలో నాలాంటి సామాన్యుడు పోటీ చేస్తున్నాడు. కాబట్టి మీ అందరికీ అందుబాటులో మీ సమస్యల మీద నిరంతరం పోరాడుతూ మీకు అందుబాటులో ఉంటానని, మీ అమూల్యమైన ఓటు జై భీమ్ పార్టీ కోర్టు గుర్తుకు నాకు ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా గుంటూరు పార్లమెంటు ఏడు అసెంబ్లీలో ప్రతి ఒక్కరు కూడా నాకు ఓటేసి ఆదరించి మీరందరూ కూడా నన్ను దీవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు శ్రీ శ్రీరామనవమి సందర్భంగా ప్రజలందరూ కూడా రా గుంటూరు ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.